Junior N T R బావమరిది హీరో నితిన్ పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు ఇప్పటికే నెట్టింట్లో ఎంత పెద్ద వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది జూనియర్ ఎన్టీఆర్ గురించి. ఎంతో స్లీక్గా, స్లిమ్గా, బియర్డ్తో చాలా లేటెస్ట్ లుక్తో కనిపించాడు. అంతేకాదు ముఖ్యంగా చెప్పు అంతేకాకుండా మరోపక్క చూసుకున్నట్లయితే లక్ష్మీ ప్రణతి ఎప్పటి మాదిరిగానే ఎంతో చక్కగా ట్రెడిషనల్గా పట్టు చీరలో మెరిసిపోతూ కనిపించింది. అలా కుటుంబంలోని వారందరూ ఎంతో స్పెషల్ అట్రాక్షన్గా నిలవడం, పైగా బావమరిది పెళ్లికి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఎంతో యాక్టివ్గా గెస్ట్లను రిసీవ్ చేసుకోవడం, అందరితో మాట్లాడుతూ పెళ్లి పెద్దగా వ్యవహరించిన తీరు కూడా అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే నార్నే నితిన్ పెళ్లి పెళ్లికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతన్ని పెళ్లి అతడు పెళ్లి చేసుకున్న అతని భార్యకి సంబంధించిన విషయాల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తన బావమరిది పెళ్లిని దగ్గరుండి ఘనంగా జరిపించిన మన జూనియర్ ఎన్టీఆర్ గారు పెళ్లి చేసుకున్న తన బావమరిది హీరో నార్నే నితిన్కి ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. గ్లోబల్ స్టార్గా ఆయన ఆ మాత్రం గిఫ్ట్ ఇచ్చినా మనం ఆశ్చర్యపోలేదు అని అనాల్సిందే. మరి ఇంతకీ నార్నే నితిన్కి బావగా మరియు ఇంటి అల్లుడిగా మరి ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలిస్తే ఆశ్చర్యపోతాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నార్నే నితిన్ మరియు లక్ష్మీ ప్రణతిలు ఇద్దరు అక్క తమ్ముళ్ళు. పైగా నితిన్కి తన అక్క అంటే చాలా అభిమానం, ప్రేమ. మొదటి నుంచి కూడా తాను చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటుందని, ఎక్కడ సోషల్ మీడియాలో కానీ లైమ్ లైట్లో కానీ కనిపించదు, కానీ బ్రదర్ అండ్ సిస్టర్స్ మధ్య ఉండే బాండింగ్ ఎప్పుడూ ఉంటుందని, తను చాలా కేరింగ్గా ఉంటుంది అంటూ నార్నే నితిన్ ఒకానొక సందర్భంలో తను నటించిన సినిమాల ప్రమో భాగంగా మొట్టమొదటిసారిగా తన అక్క అయిన లక్ష్మీ ప్రణతి గురించి చెప్పుకొచ్చాడు. ఇక లక్ష్మీ ప్రణతి కూడా తమ్ముడు పెళ్లిలో ఎంత హడావిడి చేసిందో మనందరికీ తెలుసు. దగ్గర ఉండి తమ్ముడు పెళ్లి జరిపించడం మాత్రమే కాదు, ప్రతి విశేషంలోనూ విషయంలోనూ తమ్ముడు వెనకాలే ఉంటూ తమ్ముడికి ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చింది. అంతేకాదు పెళ్ళైన తర్వాత తన తమ్ముడు కొత్త మరుదలతో కలిసి తిరుపతికి, అంతేకాకుండా కాణిపాకానికి కూడా వెళ్ళింది. అలా ఇంటి ఆడపడుచుగా పెళ్లి విషయంలో అన్ని బాధ్యతలు తానే దగ్గరుండి చూసుకున్నట్లుగా తెలుస్తోంది. మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా తనకున్న ఒకే ఒక్క బావమరిదికి తన తన వంతుగా పెళ్లి కానుక పెళ్లికి కానుకగా మర్చిపోలేని ఓ మంచి అపురూపమైన గిఫ్ట్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మరోపక్క లక్ష్మీ ప్రణతికి కూడా తన తమ్ముడి టేస్ట్ ఎలా ఉంటుందో బాగా తెలుసు కాబట్టి ఇక జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతిని ఇద్దరూ బాగా ఆలోచించి కొత్తగా పెళ్లి చేసుకున్న ఈ పెళ్లి జంటకి ఎప్పుడు మధురానుభూతిని మిగిల్చే విధంగా ఓ అపురూపమైన గిఫ్ట్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. పైగా ఆ గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక అదేదో కాదండి, కొన్ని కోట్ల విలువ చేసే ఓ మంచి స్పోర్ట్స్ రేంజ్లో ఉన్న హై ప్రీమియం కార్ని గిఫ్ట్గా ఇవ్వాలని నిర్ణయించుకున్నారట.
అయితే ఇదిలా ఉంటే ఎంగేజ్మెంట్ సమయంలోనే పెళ్లి కూతురికి తమ వంతుగా లక్షలు విలువ చేసే డైమండ్ సెట్ ని గిఫ్ట్ గా ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఇక పెళ్లి కానుకగా తన బావమరిదికి ప్రత్యేకంగా ఉండాలనే జూనియర్ ఎన్టీఆర్ గారు లక్ష్మీ ప్రణతిలు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి కొత్తగా పెళ్లి చేసుకున్న తన బావమరిదికి లక్షల విలువ చేసే ఓ స్పోర్ట్స్ రేంజ్ హై ప్రీమియం కార్ని గిఫ్ట్ గా ఇచ్చాడు అంటూ వెలుగులోకి వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఎప్పుడైతే నార్నే నితిన్ పెళ్లి అంటూ వచ్చిన వార్తల్లో పెళ్లికి సంబంధించిన విషయాలు, పైగా అతడు పెళ్లి చేసుకున్న భార్యకి సంబంధించిన విషయాలు, ఇలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి ఆ ఇంటి అల్లుడుగా గ్లోబల్ స్టార్ అయిన జూనియర్ ఎన్టీఆర్ గారు తన బావమరిదికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.